ఏపీలో నివసిస్తున్న మహిళలకు గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడట్లేదనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది ఈ గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది మాకైతే డబ్బులు అయితే పడ్డాయనేసి చాలామంది అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని విత్ ప్రూఫ్స్ అయితే నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇది. అదేవిధంగా కొత్తగా గ్యాస్ కనెక్షన్ అనేది ఏ విధంగా పొందాలి అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి వారికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. చాలామంది అయితే గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్స్కి రావట్లేదు అంటున్నారు. అలాంటి వారికి ఈ వీడియోలో అమౌంట్ అనేది చూపిస్తా చూడండి. ఇక్కడ ఈ కామెంట్ మనం చూసుకున్నట్టయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే మనీ అనేది పడడం జరిగింది. 825 రూపాయలు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది పడ్డదనేసి అయితే మనకి చాలా చక్కగా కామెంట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలు కూడా చూస్తున్నారనేసి నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ కామెంట్లో మనం చూసుకున్నట్టయితే గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడినాయి బ్రో అనేసి మనకైతే రెండో కామెంట్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. అదేవిధంగా ఇంకొక మన సబ్స్క్రైబర్ అయితే చాలా చక్కగా గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడ్డాయి అనేసి చాలా చక్కగా ఇక్కడైతే మనకి కామెంట్ అయితే చేయడం జరిగింది. చూడండి, మాకైతే గ్యాస్ అమౌంట్ అయితే వచ్చింది, డబ్బులు పడ్డాయి అనేసి చాలా చక్కగా మనకి ఒక చక్కటి ప్రూఫ్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సబ్సిడీ అమౌంట్ అనేది అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. మనకైతే ఇంకొక సబ్స్క్రైబర్ అయితే మనకి ఇలా పంపించడం జరిగింది. మాకైతే 523 రూపాయలు అమౌంట్ అనేది గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడ్డాయి అనేసి మనకైతే పంపించడం జరిగింది. ఈ అమౌంట్ అయితే గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అయితే కాదు. ఇది గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది 825 రూపాయలు, 800 రూపాయలు పైనే పడుతుంది తప్ప 800 కంటే కిందకైతే మనకి ఈ యొక్క అమౌంట్ అనేది అంటే 600, 500 ఇలా పడేదాని సబ్సిడీ అమౌంట్ అయితే కాదు. అది వేరే ఏదో బిల్ అయి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకోండి. గ్యాస్ అమౌంట్ అనేది మనకి 800 రూపాయలు పైనే కానీ కింద ఉండదు. చాలా చక్కగా చూసుకోండి. నెక్స్ట్ కామెంట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చి సుశీల గారు అయితే మనకి చాలా చక్కగా కామెంట్ అయితే చేయడం జరిగింది. మాకు డబ్బులు అనేది వచ్చాయండి అనేసి చాలా చక్కగా చక్కటి కామెంట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, లాస్ట్లో మీకైతే చెప్తా అసలు కారణం ఏంటి, ఈ అమౌంట్ అనేది ఎందుకు రావట్లేదు అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు కంపల్సరిగా ఇలాంటి జెన్యూన్గా గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది వీడియో అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చక్కటి వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక పర్సన్ అయితే మనకి కామెంట్ని అయితే పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 48 గంటల్లో మాకైతే డబ్బులు అనేది పడినాయి అనేసి చాలా చక్కటి కామెంట్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలా చాలామందికి అయితే అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా మీరనేది వీడియోలో చాలా చక్కగా మీరైతే ప్రతి ఒక్క స్టేట్ నుండి అమౌంట్ పడిన వాళ్ళని అయితే మీరైతే చూస్తూ ఉన్నారు. నెక్స్ట్ కామెంట్ మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా కనిపిస్తుంది. నాకైతే ఫుల్ అమౌంట్ అనేది రాలేదు. సో ఫ్రెండ్స్, 47.50 పైసా ఓన్లీ నా బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయింది అనేసి అన్నారు. సో ఫ్రెండ్స్, ఇదైతే సబ్సిడీ అమౌంట్ అయితే కాదు. చెప్తున్నా ఇంకోసారి, సబ్సిడీ అమౌంట్ అనేది ఏపీలో గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది 800 రూపాయలు పైనే పడుతుంది తప్ప 800 రూపాయలు చేసి కింద అయితే అమౌంట్ అయితే రాదండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది 47.50 పైసా అనేది మాకు బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరిగింది అనేసి అయితే మనకి పంపించడం జరుగుతుంది. ఈ అమౌంట్ అయితే గ్యాస్ అమౌంట్ అయితే కాదు, చాలామంది అయితే పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఒక కామెంట్ మనం చూసుకున్నట్టయితే 825 రూపాయలు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరిగింది అనేసి పంపించడం జరిగింది. ఆ విధంగా 800 రూపాయల పైన అకౌంట్స్కి అయితే జమ అయితే అది ఏపీలోని ఫ్రీ గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించిన పేమెంట్ అనేసి మనం అయితే అనుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చక్కగా ఒక మెసేజ్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ మెసేజ్ని కూడా ఇక్కడ నేనైతే మీకు చూపిస్తా. ఫ్రీ గ్యాస్ సబ్సిడీకి సంబంధించి మనము న్యూ రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మనకనేది ఈ విధమైన మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు కంప్లీట్గా ఈ ఉచిత గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉన్నారనేసి చాలా చక్కగా ఇలాంటి మెసేజ్ అనేది మీ మొబైల్కి అయితే వస్తుంది.